విఘ్నేశ్వర అష్టోత్తర సతనామావళి ఓం వినాయకాయ నమ ఓం విఘ్నరాజాయ నో గౌరీపుత్రయ నమ ఓం గణేశ్వరాయ గణేష్రాయన ఓం స్కందగ్రాజాయ నమ ఓం అవ్యాయ నమ ఓం పూతాయ నమ ఓం అధ్యక్షాయ నమ ఓం ద్విజ ప్రియాయ ఓం అగ్నిగర్భచ్ఛిదే నమ ఓం ఇంద్రశ్రీప్రద నమ ఓం వాణీప్రద నమ ॐ अव्याय नमः ॐ सर्वसिद्धिप्रदाय नमः ॐ सर्वतनयाय नमः ॐ सर्वरिप्रियाय नमः ॐ सर्वात्मकाय नमः ॐ सृष्टिकर्त्रे नमः ॐ देवाय नमः ओम् अनेकार्चिताय नमः ॐ शिवाय नमः ॐ शुद्धाय नमः ॐ बुद्धिप्रदाय नमः ॐ शान्ताय नमः ॐ ब्रह्मचारिणे नमः ॐ गजाननाय नमः ॐ द्वैमात्रेयाय नमः ఓం మునిస్య నమ ఓం భక్త విఘ్న వినాశనాయ నమ ఓం ఏకదంతాయ నమ ఓం చతుర్బాహవే నమ ఓం చతురాయ నమ ఓం శక్తి సంయుతాయ సంయు ఓం లంబోదరాయ నమ ఓం శూర్పకర్ణాయ నమ ఓం హయే నమ ఓం బ్రహ్మవిదే నమ ఓం ఉత్తమాయ నమ ఓం కాళాయ నమ ఓం గ్రహపతయే నమ ఓం కామినే నమ ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమ ఓం పాషాకరాయ నమ ఓం చండాయ నమ ఓం గుణాతీత నమ ఓం నిరంజనాయ నమ ఓం అకల్మాయ నో స్వయం సిద్ధాయ నో సిద్ధార్చిత పదుజాయ నో బీజపూరఫలాసక్త నమ ఓం వరదాయ నో శాశ్వత నమ ఓం కృతినే నమ ఓం ద్విజ ప్రియాయ వీతభయాయ నమ ఓం గదినే నమ ఓం చక్రిణే నమ ఓం ఇక్షుచాపదృతే నమ ఓం శ్రీదాయ నమ ఓం అజాయ నమ్ ಓಂ ಉತ್ಪಲಕರಾಯ ನಮಃ ಓಂ ಶ್ರೀ ಪತಯೇ ನಮಃ ಓಂ ಸ್ತುತಿಹರ್ಷಿತಾಯ ನಮಃ ಓಂ ಕುದ್ರಿಬೇತ್ರೇ ನಮಃ ಓಂ ಜಟಿಲಾಯ ನಮಃ ಓಂ ಕಲಿಕಲ್ಮಷನಾಸನಾ ನಮಃ ಓಂ ಚಂದ್ರಚೂಡಾಮನಿಯೇ ನಮಃ ಓಂ ಕಾಂತಾಯ ನಮಃ ಓಂ ಪಾಪಹಾರಿಣೇ ನಮಃ ಓಂ ಸಮಾಹಿತಾಯ ನಮಃ ಓಂ ಆಶ್ರಿತಾಯ ನಮಃ ಓಂ ಶ್ರೀಕರಾಯ ನಮಃ ಓಂ ಸೌಮ್ಯಾಯ ನಮಃ ಓಂ ಭಕ್ತವಾಂಛಿತದಾಯಿಕಾಯ ನಮಃ ಓಂ ಶಾಂತಾಯ ನಮಃ ಓಂ ಕೈವಲ್ಯಸುಖದಾಯ ನಮಃ ಓಂ ಸಚ್ಚಿದಾನಂದ ವಿಗ್ರಹಾಯ ನಮಃ ಓಂ ಜ್ಞಾನಿ ನಮಃ ಓಂ ದಯಾಯುತಾಯ ನಮಃ ಓಂ ದಾಂತಾಯ ನಮಃ ಓಂ ಬ್ರಹ್ಮದ್ವೇಷ ವಿವರ್ಜಿತಾಯ ನಮಃ ಓಂ ಪ್ರಮತ್ತ ದೈತ್ಯ ಪ್ರಮತ್ತದೈತ್ಯವೈದ ನಮಃ ಓಂ ಶ್ರೀಕಂಠಾಯ ನಮಃ ಓಂ ವಿಬುದೆರ ನಮಃ ಓಂ ರಮಾರ್ಷಿ ನಮಃ ಓಂ ವಿಧಾಯ ನಮಃ ಓಂ ನಾಗರಾಜ ನಾಗರಾಜ್ಞೋಪವೀತವತೆ ನಮಃ ಓಂ ಸ್ಥೂಲಕಂಠಾಯ ನಮಃ ಓಂ ಸ್ವಯಂಕರ್ತ್ರೇಯ ನಮಃ ఓం సామగోషప్రియాయ నమ ఓం పరాయ నమ ఓం స్థూలతుండాయ నమ ఓం అగ్రణ్యే నమం ధీరాయ నమ ఓం వాగీసాయ నమ ఓం సిద్ధిదాయకాయ నమ ఓం దుర్వాబిల్వ్రియాయ నమ ఓం అవ్యక్తమూర్త నమ ఓం అద్భుతమూర్తిమతే నమ ఓం శైలేంద్రతనుజోత్సంగోత్సకమానసాయ నమ ఓం స్వలవణ్యసుమన్మద విగ్రహాయ నమ ఓం సమస్త జగదాదారాయ నమ ॐ मायिने नमः ॐ मूषिकवाहनाय नमः ॐ हृष्टाय नमः ॐ तुष्टाय नमः ॐ प्रसन्नात्मने नमः ॐ सर्वसिद्धिप्रदायिकाय नमः ॐ इति श्रीविघ्नेश्वर अष्टोत्तरशतनामावलिसमाप्तः